గాల్లో దీపంగా మారిన ప్రజారోగ్యానికి రాష్ట్రంలో ఏ ప్రాంతము మినహాయింపు కాదు. ఆదిలాబాద్, వరంగల్, కర్నూలు ఇలా ఏ పేరు మోసిన చోటికెళ్లినా తక్షణ సాయం అందించాల్సిన వసతుల లేమి చూసి నోరెళ్లబెట్టాల్సిందే. అసౌకర్యాలు ఘనం, సౌకర్యాలు శూన్యం. మరణశయ్యపై అత్యవసర వైద్యం అంతటా అదే దైన్యం. ఏడాదికి 60,000 రూపాయల కంటి తుడుపు కేటాయింపులు అందుకునే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో ఏం చేయాలో దిక్కుతోచని స్థితి.
రాజధానిలోనే కాదు, జిల్లాలోనూ ప్రభుత్వ వైద్యం పేరు గొప్ప ఊరు దిబ్బ. రాష్ట్రంలోని వైశాల్యంలో పెద్దదైన ఆదిలాబాద్ జిల్లాని తీసుకుంటే అక్కడి పరిస్థితి చూసి ముక్కున వేలేసుకోవాలి. పశ్చిమ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాల రిమ్స్ అసౌకర్యాల మధ్య అస్వస్థతతో కునారిల్లుతుంటే, తూర్పు ప్రాంతంలో ఉన్న ప్రభుత్వాసుపత్రి మరణశయ్యపై మూలుగుతోంది. ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు సర్కారు వైద్యం అందుబాటులో తెచ్చేలా 2008లో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించిన రాజీవ్ గాంధీ మెడికల్ కళాశాల లక్ష్యానికి ఆమడ దూరంలోనే ఆగిపోయింది. సమస్యలతో సతమతమవుతోంది. ఈ కళాశాలలో 200 మంది వైద్యులకు గాను 100 మంది వైద్యులున్నారు. రోగులకు కనీస సౌకర్యాల్లేవు. Anatomy, physiology, biochemistry, pathology, general surgery, general medicine విభాగాలతో పాటు ఓపీ రోగుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. 250 పడకల జిల్లా ఆసుపత్రి రిమ్స్గా మారిన తర్వాత దాని సామర్థ్యాన్ని 400 పడకలకు పెంచారు. కానీ కిందటేడాదే నిర్మాణాలు పూర్తి కావాల్సి ఉన్నా మరో ఏడాదైనా ఓ కొలిక్కి వచ్చే దాఖలాలు కనిపించడం లేదు. దాంతో రోగుల సమస్య అంతా ఇంతా కాదు. మంచాలు లేక నేలపైన ఒక్కో మంచంపై ఇద్దరు ముగ్గురు చొప్పున వైద్యం తీసుకోవాల్సిన దుస్థితి.
డాక్టర్లు పొద్దున్న చేస్తాను, మాడి చేస్తాను, చూస్తాను, పోతాను. కరెంటు ఒకసారి ఉంటే ఒకసారి పోతాను, మా తెలంగాణ ఉడకపోతే గోస అవుతాను.
సరైన టైం కరెంట్ ఉండలేదు. సరైన టైంకు మాకు ఇక్కడ భోజనం పెడతలేరు. ఇక్కడ మాకు బాగా ఇబ్బంది జరుగుతున్నాయి.
డాక్టర్ల కొరత, ఎమర్జెన్సీ కేసులు వచ్చినప్పటికీ ఇక కేసులు టేకప్ చేయకుండా బయటికి పంపించడము.
సూదులే సూలేదు పాపం, గోళీలు చూడలేదు. ఏడవంగ ఏడవంగ ఒక కాళ్ళు దయా దప్పాలంగా మొక్కంగా చూసి కొంచెం గోళీలు ట్రీట్మెంట్లు ఇస్తారు అంతే.
ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ట్యూటర్లు సహా వైద్యులు సైతం ఎవరూ సరైన సమయంలో విధులకు హాజరు కారు. విధులకు అతీతుల్లా రోగులకు అతిథులుగా మారి ప్రైవేటు ప్రాక్టీసుకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆరోపణలున్నాయి. ఆదిలాబాద్ రిమ్స్లో, మంచిర్యాల ప్రభుత్వాసుపత్రిలో నయమయ్యే చిన్న వ్యాధిగ్రస్తులను సైతం హైదరాబాద్, నాగ్పూర్, యావత్మాల్, కరీంనగర్, వరంగల్ జిల్లాలకు రిఫర్ చేయడం పరిపాటిగా మారింది. అక్కడ అంబులెన్స్ల కొరత. రోగులను తరలించేందుకు ప్రైవేట్ అంబులెన్స్లపైనే ఆధారపడాల్సి రావడం వల్ల వారి దందా యథేచ్ఛగా సాగుతోంది. వైద్యం అందటం లేదని రోగులు చెప్తుంటే సమస్యల మాట వాస్తవమేనని అధికారులు పేర్కొనడం విశేషం.
ఆ ప్రభుత్వ అంబులెన్స్ ఈరోజు పేషెంట్ గా మారి ఈరోజు కేవలం షెడ్డుకు మాత్రమే అంకితమైనటువంటి పరిస్థితి.
ఇక్కడికి వచ్చే వాళ్ళు పేదవారు ఉంటారు. వారు రాగానే కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ రిపేర్ చేయడం.
ఎంసీఐ నిబంధనల ప్రకారము మనకు 200 మంది డాక్టర్లు కావాలి. అయితే 99 జీవోలో ప్రభుత్వం 151 డాక్టర్స్ను శాంక్షన్ చేసినారు. దాంట్లో ప్రస్తుతం 118 మాత్రం పనిచేస్తున్నారు.
వరంగల్ జిల్లా ప్రభుత్వాసుపత్రిలో తిష్టవేసిన సమస్యలు అత్యవసర వైద్యం దుస్థితిని కళ్లకు కడతాయి. ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కుగా ఉన్న ఎంజీఎం ఆసుపత్రితో పాటు ప్రధాన ఆసుపత్రిలోనూ అదే పరిస్థితి. పేరుకు 1000 పడకల ఆసుపత్రిగా ఉన్న అత్యవసర వైద్యానికి వచ్చే రోగులకు సమయానికి వైద్యం అందక, వైద్య పరికరాలు అందుబాటులో లేక పేదల ప్రాణాలకు భరోసా కరువవుతోంది. ఐసీయూలో కీలక వైద్యుల పోస్టులు ఏళ్ల తరబడి ఖాళీగా ఉంటున్నా భర్తీ చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతోంది. అత్యవసర రోగులకు కీలకంగా ఉపయోగపడే డీసీబేటర్, బెడ్ సైడ్ మానిటర్ ఉత్సవ విగ్రహాల్లా మారాయి. పేరుకు 9 వెంటిలేటర్లున్నా అందులో 4 మాత్రమే పనిచేస్తున్నాయి. Cardiology, nephrology, urologist, endocrinologist, neurosurgeon తదితర విభాగాలకు వైద్యుల లేమి వెంటాడుతోంది. ఎంజీఎంకు అంబులెన్స్ ఉన్నా అది రోగులను తరలించడానికంటే వైద్యులను ఆసుపత్రికి తీసుకొచ్చేందుకే ఉపయోగపడుతోంది. మిగతా 2 అంబులెన్స్లు షెడ్డుకే పరిమితమయ్యాయి. ఎక్స్రే, సిటీ స్కాన్ పరికరాలు మరమ్మతులతో పనికి రాకుండా పోయాయి. వైద్యం కోసం సర్కారు ఆసుపత్రికి వచ్చే రోగులకు ప్రైవేటు ఆసుపత్రులకు వెళ్లాలని వైద్యులు సూచిస్తున్నారని బాధితులు ఆవేదన చెందుతున్నారు. సమస్యలు వాస్తవమని వైద్యులే ఒప్పుకుంటున్నారు.
సార్ ఎట్లా మరి మేము బీదోళ్ళమే ఇంట్లోకి వచ్చినాం, మరి పట్టించుకోకుంటే ఎట్లా సార్ మళ్ళీ ఏ హాస్పిటల్ పోవాలని నేను అన్నా. అంటే సరే అమ్మ ఇగో సేరికి రాస్తాను ఇక మీ ఇష్టం అని ఏదో రిపోర్ట్లు రాసిండు, ఇక పోయిండు.
ప్రజలకి ప్రభుత్వ ఆసుపత్రులు అంటేనే ఇంకా చనిపోయే దశలో ఉన్న వాళ్ళను ప్రభుత్వ ఆసుపత్రికి పంపిస్తారు, బాగు చేయడం కోసం కాదు అనే ఒక భయం ప్రజలలో ఉన్నది.
ఎక్విప్మెంట్స్ అవన్నీ రిక్వైర్మెంట్ కూడా చాలా ఉంది. కంప్యూటర్స్, రేడియోగ్రఫీ, సియామ్ వీటన్నిటి కోసం చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం గవర్నమెంట్ చుట్టూ. ఇంకా ఏవి శాంక్షన్ కాలేదు, ఇంకా రాలేదు. చెన్నై నుంచి రావాలి వెంటిలేటర్స్ రిపేర్ వాళ్ళు.
వరంగల్ జిల్లాలో మిగిలిన ప్రధానాసుపత్రుల్లో అత్యవసర వైద్యం అందని ద్రాక్షే. మంత్రి పొన్నాల ప్రాతినిధ్యం వహించే జనగామలో 100 పడకల ఆసుపత్రిగా ఉన్న వైద్యుల కొరత వెంటాడుతోంది. అత్యవసర పరిస్థితిలో వచ్చే రోగులకు పక్కా ఆసుపత్రులకు రిఫర్ చేసి చేతులు దులుపుకుంటున్నారు. ఐసీయూ గదే లేదంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆక్సిజన్ పరికరం తప్ప కనీసం వెంటిలేటర్ సౌకర్యం కూడా లేదు. 9 నెలలుగా అంబులెన్స్ ను మరమ్మతుల పేరుతో పక్కన పడేశారు. మహబూబాబాద్ 100 పడకల ఆసుపత్రిలోనూ 50 పడకలకు సరిపోయే సిబ్బంది మాత్రమే అందుబాటులో ఉన్నారు. వెంటిలేటర్ ఉన్నా వైద్యులు లేక అది మూలన పడింది. ఇలా కర్ణుని చావుకు 1.25 లక్ష కారణాలు అన్నట్లు వరంగల్ ఆసుపత్రిలో అత్యవసర వైద్యం పేదలకు భరోసా ఇవ్వలేకపోతోందని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తమ పనితీరులో రాష్ట్రంలోనే ముందు వరుసలో నిలిచిన మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రి సిబ్బంది లేక అవస్థలు పడుతోంది. జిల్లా ఆసుపత్రితో పాటు 85 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 674 ఆరోగ్య ఉప కేంద్రాలు, 7 ఏరియా ఆసుపత్రుల్లో వందలాది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అత్యవసర వైద్యానికి కీలకమైన వెంటిలేటర్లు జిల్లా ఆసుపత్రిలో 3 మాత్రమే ఉన్నాయి. వాటిలోనూ ఒకటి మూలన పడింది. రోజుకి సగటున 6-7 అత్యవసర కేసులు వచ్చే ఆసుపత్రికి రెండు రెండు వెంటిలేటర్లతో ఏం చేయాలి? జిల్లా ఆసుపత్రిలో 2 ఐసీయూ గదులుండగా ప్రతి గదిలో సెంట్రలైజ్డ్ ఆక్సిజన్ సిస్టమ్ అందుబాటులో ఉండాలి. కానీ అక్కడ అవేవీ కనిపించవు. చిన్నపిల్లల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. వార్మర్లు, ఇంక్యుబేటర్లు, ఫోటోథెరపీ యంత్రాలు లేక శిశువులు నానా అవస్థలు పడాల్సి వస్తోంది. దీన్ని ఆసరా చేసుకుంటున్న ప్రైవేట్ ఆసుపత్రులు వార్మర్ల కోసం ఒక్కో రోగి నుంచి రోజుకు 1500 నుంచి 2000 రూపాయలు వసూలు చేస్తున్నాయి. 250 పడకల ఆసుపత్రిని 400 పడకల స్థాయికి పెంచుతూ వైద్యారోగ్య శాఖ మంత్రిగా జిఎల్ రవీంద్రారెడ్డి 6 నెలల క్రితం ప్రకటించారు. కానీ పూర్తి స్థాయిలో పడకలు లేక వరండాలు, ఒక్కో మంచంపై ఇద్దరు రోగులు పడుకునే దుస్థితి నెలకొంది. పెద్దాసుపత్రికి రోజుకు సగటున 400 నుంచి 450 మంది వైద్యం కోసం వస్తారు. జిల్లా ఆసుపత్రిలో 4 అంబులెన్స్లో 3 మూలకు చేరగా ఒకటి మాత్రమే పనిచేస్తోంది. 20 ఏళ్లుగా అసలు రేడియాలజిస్టే లేని పాలమూరు ప్రభుత్వాసుపత్రికి నిధులలేమి శాపంగా మారింది. ఆసుపత్రి అభివృద్ధికి 1,20,00,000 అవసరమని అధికారులు నివేదికలు పంపితే ప్రభుత్వం నుంచి స్పందన శూన్యం. 3 నెలల మందులకు 13,62,000, సర్జికల్కు 4 లక్షలు మాత్రమే ఇచ్చి సర్కారు చేతులు దులుపుకుంటోంది. అనంతపురం ప్రభుత్వాసుపత్రి ఐసీయూకి జబ్బు ఎంతగా చేసిందంటే రోడ్డు ప్రమాద బాధితుల్ని సైతం ఆసుపత్రిలో చేర్చుకోలేనంత. ప్రాణాపాయ స్థితిలో ఇక్కడకు వచ్చిన రోగులు ప్రాణాలతో బతికి బట్టగడితే అదో వింతే. ఐసీయూ ఏర్పాటు చేసి దశాబ్దం గడిచినా ఇంకా పూర్తి సౌకర్యాలు కల్పించకపోవడం వైద్యశాఖ నిర్లక్ష్యానికి పరాకాష్ట. దాంతో ప్రమాదకర స్థితిలోని రోగులకు ప్రాణభిక్ష పెట్టాల్సిన ఆసుపత్రిలో ప్రభుత్వ ఉదాసీనత, అధికారుల నిర్లక్ష్యంతో ఊపిరిపోతోంది. గ్యాస్ట్రోఎంట్రాలజీ, నెఫ్రాలజీ, న్యూరోసర్జరీ వంటి కీలక విభాగాలకు వైద్యులే లేరు. అవసరమైన దానిలో 40% మంది మాత్రమే డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. ఏదైనా యాక్సిడెంట్ కేసు వచ్చినా ఇక్కడ ప్రాథమిక చికిత్స మాత్రమే చేసి కర్నూలుకు పంపిస్తున్నారు. ఉన్న ఐసీయూ నిర్వహణ సరిగ్గా లేక అపరిశుభ్రత తాండవిస్తోంది. ఆక్సిజన్ సరఫరా కాక అవస్థలు తప్పడం లేదు. వెంటిలేటర్లలో సగానికి పైగా పనిచేయవు.
ఇక్కడ ఏ డాక్టర్ ఏ రోజు వస్తాడో కానీ తెలియదు. ఈ రోజు వచ్చిన డాక్టర్ రేపు రాడు, రేపు వచ్చిన డాక్టర్ మరుసటి రోజు రాడు. డాక్టర్ చూసిన పేషెంట్ని మళ్ళీ చూడాలంటే మళ్ళీ 3 days 4 days తిరగాల్సి వస్తుంది.
వీళ్ళు వస్తే ఒకసారి ఆరోగ్యశ్రీ కింద రాపించింటే డాక్టర్ రాపించిండే వాళ్ళు వచ్చేదానికి మా తిరిగేదానికి కూలి వాళ్ళకి రోజు తిరగాలంటే మేము ఎక్కడ తిరుగుతుందండి.
18 వెంటిలేటర్ కాను 8 వెంటిలేటర్స్ మాత్రమే పనిచేస్తున్నాయి. మిగతా వెంటిలేటర్స్, ఫోటోథెరపీ యూనిట్స్, పనిచేయట్లేదని దీని విషయమై దాదాపు 2-3 సార్లు 2-3 నెలలకు ఒకసారి మేము రిమైండర్స్ పంపుతున్నాం.
అనంతపురం జిల్లాలోని 63 మండలాలకు ఇదే పెద్ద దిక్కు. కానీ దానికే దిక్కు లేకుండా పోయింది. అనుబంధంగా వైద్య కళాశాల ఉన్నా అందుకు తగ్గ సౌకర్యాలు సున్నా. సాధారణ వార్డులతో పాటు ఐసీయూలో బ్లేడ్లు కూడా సరిగ్గా లేవు. ఏసీలు, వైద్య పరికరాలు పనిచేయవు. ప్రైవేట్ ఆసుపత్రులకు వెళితే బిల్లుల మోత, ఇక్కడికొస్తే అసౌకర్యాల రోత అని వారు నిట్టూరుస్తున్నారు. వైద్యశాఖ ఉన్నతాధికారులకు ఎన్ని ప్రతిపాదనలు పంపినా సౌకర్యాల మెరుగుకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. మా చేతుల్లో మీ ప్రాణాలు సురక్షితం అంటూ తాటికాయంత అక్షరాలతో గోడల మీద రాసిన రాతలకు, క్షేత్రస్థాయి పరిస్థితులకు పొంతన లేకుండా పోయింది. కర్నూలు జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా ఆసుపత్రి అన్ని చోట్ల పరిస్థితి ఒకేలా ఉంది. అక్కడ బోధనాసుపత్రితో పాటు 19 ఏరియా ఆసుపత్రులున్నాయి. కర్ణాటకలోని బళ్ళారి, రాయచూర్ జిల్లాలతో పాటు ప్రకాశం, అనంతపురం, కడప, మహబూబ్ నగర్ నుంచి వేల మంది వైద్యం కోసం కర్నూలు బోధనాసుపత్రికి వస్తుంటారు. 1150 పడకలతో రోజుకు 1000 మంది ఇన్ పేషెంట్స్, 2000 మంది అవుట్ పేషెంట్స్ చికిత్స పొందుతుంటారు. 38 విభాగాలు ఉన్న జిల్లా ఆసుపత్రిలో వివిధ విభాగాలకు సంబంధించి 44 డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫలితంగా రోగులకు వైద్య సేవలు అందటం లేదు. 5 కోట్ల రూపాయల వ్యయం చేసి నిర్మించిన అత్యంత ఆధునిక గుండె ఆపరేషన్ యంత్రం నిపుణులైన వైద్యులు లేక మూతబడింది. ఏడాదికి లక్షల సంఖ్యలో రోగులు వైద్య సేవలు పొందుతుండగా వారికి తగిన స్థాయిలో మందులు, నిధులు కేటాయించకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు వైద్య సేవలు అందని ద్రాక్షగా మారాయి.
గత వారం రోజులుగా డెంగ్యూ ఫీవర్తో బాధపడుతూ జనరల్ వార్డులో ఉన్నాము. ఇక్కడ మరుగుదొడ్ల సదుపాయాలు సరిగా లేవు. దోమలు.